ఓం నమః శివాయ. నిత్యాభిషేకానికి స్వాగతం. ఒక కుర్రాడు చాలా కోపంతో ఇల్లు వదిలి వచ్చేశాడు. వాడు ఎంత కోపంతో వచ్చాడంటే కోపంలో చూసుకోకుండా వాడి బూట్లకు బదులు వాళ్ళ నాన్నగారి బూట్లు వేసుకుని వచ్చేశాడు. కొడుక్కి కనీసం ఒక బైకు కూడా కొనివ్వలేని వ్యక్తి కొడుకు మాత్రం ఇంజనీర్ కావాలని కలలుగనడం ఏమిటో అంటూ తండ్రిని తిట్టుకుంటూ ఇంటి నుంచి బయటకు వచ్చేశాడు. నేను చాలా పెద్దవాడిని అయ్యాక గాని ఇంటికి తిరిగి వెళ్ళను అంటూ నిశ్చయించుకున్నాడు. ఇంటి నుంచి వచ్చేటప్పుడు కోపం కొద్దీ ఎప్పుడూ ముట్టుకోనివ్వని వాళ్ళ నాన్న పర్సు తీసుకుని వచ్చేశాడు. వాళ్ళ అమ్మకు కూడా తెలియకుండా వాళ్ళ నాన్నగారు డబ్బులకు సంబంధించిన వివరాలు ఏమైనా ఆ పర్సులో రాసి ఉంటారని ఆ కుర్రాడి నమ్మకం. ఆ కుర్రవాడు నడుస్తూ ఉంటే కాలి బూటు లోపల ఏదో తగులుతుంది. తన కాలిని ఏదో కరుస్తూ ఉన్నట్లు అనిపిస్తుంది. ఆ బూటు లోపల సాఫ్ట్ గా లేకపోవడంతో నడుస్తుంటే మడమ నొప్పొస్తుంది. అయినా సరే కోపంతో దాన్ని లెక్క చేయడం లేదు. బూటు లోపల తడిగా అనిపించింది. వెంటనే కాలెత్తి చూశాడు. బూటు అడుగున చిన్న కన్నం ఉంది. అలా కుంటుకుంటూనే బస్టాండ్ లోకి వచ్చేశాడు. ఎటైనా వెళ్ళిపోదామని. బస్టాండ్ లోకి వెళ్లి టికెట్ తీసుకుందామని ఏ ఊరైనా పర్వాలేదు, వెళ్ళడానికి ఏదైనా బస్సు సిద్ధంగా ఉందా అని అడిగాడు. ఒక గంటలోపు ఎటువంటి బస్సులు లేవని సమాధానం చెప్పారు. సరే ఏం చేద్దామని ఆలోచిస్తూ అప్పటి వరకు నాన్న పర్సులో ఏముందో చూద్దామని పర్సు తీసి చూస్తే ఆఫీసులో నలభై వేలు అప్పు తీసుకున్న లోన్ రసీదు, కొడుకు కోసం కొన్న ల్యాప్టాప్ బిల్లు, ఆఫీసుకు వచ్చేటప్పుడు శుభ్రమైన బూట్లు వేసుకురమ్మని ఆఫీసు మేనేజర్ ఇచ్చిన మెమో కాగితంతో పాటు పాత స్కూటర్తో రండి, కొత్త మోటార్ సైకిల్తో వెళ్ళండి, గొప్ప ఎక్స్చేంజ్ మేళా అని రాసి ఉన్న కరపత్రం కూడా తండ్రి పర్సులో కనిపించాయి. వాటిని చూడగానే ఆ కుర్రాడి కళ్ళు చెమర్చాయి. వెంటనే ఆలస్యం చేయకుండా ఇంటికి పరిగెత్తాడు. పరిగెత్తేటప్పుడు బూట్ల వల్ల కాళ్ళు నొప్పి వస్తున్నా పట్టించుకోలేదు. ఇంటికి వచ్చి ఇల్లంతా వెతికాడు. ఇంట్లో వాళ్ళ నాన్న లేడు. నాన్న స్కూటర్ కూడా లేదు. ఆ కుర్రాడికి అర్థమైంది వాళ్ళ నాన్న స్కూటర్ తీసుకుని ఎక్స్చేంజ్ మేళాకి వెళ్ళాడని. ఎంతో ప్రేమగా చూసుకుంటున్న తన స్కూటర్ని అక్కడ ఇచ్చి తన కోసమే బైక్ కొనడానికి వెళ్ళాడని ఆ కుర్రాడికి అర్థమైంది. పరుగు పరుగున ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్న చోటుకి వెళ్ళాడు. వాళ్ళ నాన్న అక్కడే ఉన్నాడు. తన స్కూటర్ని ఎక్స్చేంజ్ చేసి కొత్త బైక్ కొనడానికి ఆ షోరూం కుర్రాడితో బేరమాడుతున్నాడు. ఇప్పటి కుర్రవాళ్లకు బాగా ఇష్టమైన ఒక మోటార్ బైక్ చూపించు, దాని మీద నా కొడుకు హీరోలా ఉండాలి అని చెబుతున్నాడు వాళ్ళ నాన్న. వెనకాలే నిలబడి తండ్రి మాటలు వింటూ ఏడుస్తున్న కొడుకు కన్నీరు తండ్రి భుజాల మీద పడింది. అప్పుడు తండ్రి వెనక్కి తిరిగి చూశాడు. అప్పుడు ఆ కొడుకు నాన్నని కౌగిలించుకుని, నానా వద్దు నాన్న, నాకు మోటార్ సైకిల్ వద్దు నాన్న అంటూ వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఇంటికి వెళుతూ వెళుతూ నాన్న కోసం కొత్త బూట్లు కొనుక్కుని ఇంటికి వెళ్లారు ఆ తండ్రి కొడుకులు. మన కోసం తన జీవితాన్నే కాదు తన జీవితాన్నే దారపోసి సర్వస్వాన్ని సమర్పించిన తండ్రి త్యాగాన్ని గుర్తించండి. మీరు అడిగింది నాన్న వద్దన్నాడంటే దాని వెనకాల బలమైన కారణం ఉండే ఉంటుంది. అది గమనించండి. మాత్రే నమః.